మంత్రి నారాలోకేష్ ఎన్నికల ముందు మీరు చెప్పిన మాట మరిచారా అంటూ సిఐటియుగా శనివారం ఉదయం ఇండస్ట్రియల్ ఎస్టేట్ హమాలీ కార్మికుల జనరల్ బాడీ సమావేశం కె గోవింద్ అధ్యక్షతన నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు న్యూ సిటీ కార్యదర్శి సిహెచ్ సాయిబాబా మాట్లాడారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు కె మహేష్, రామాంజీ, మారెన్న, అశోక్, మధుతో పాటు కార్మికులు పాల్గొన్నారు.
జరిగే ధర్నాను జయప్రదం చేయండి. స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా జరిగే ఐదో తేదీ ధర్నాను జయప్రదం చేయండి. స్మార్ట్ మీటర్లకు జరిగే వ్యతిరేక ధర్నాను సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను. పెట్టండి, లైన్గా పెట్టండి. ఎవరెవరు ఎవరు ఇక్కడ రాని, అట్ట ముందుకు రాని, అట్ట ముందుకు రాని, ముందుకు రా, ముందుకు రాని, కనపడాలి వీళ్ళకి. బాబు కనపడి తీసేటప్పుడు కనపడాలి కదా. అట్లా లైన్ కొట్టేసేయండి. మహేష్, అంజీ, అంజీ ముందుకు రా, వాయిస్ ఇస్తాం. మహేష్ రండి,
మహేష్ ముందరకన్నా రా నువ్వు.
రండి, ఇట్లా
సంతకాలు పేర్లు కాదు, ఎవరిది వాళ్ళు పెట్టండి సంతకము.
రండి, రండి, రండి. సోదరులారా, స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు, ఏఐటియుసి ప్రజా ఐక్య సంఘాల ఆధ్వర్యంలో ఐదో తేదీన సబ్స్టేషన్ వద్ద ధర్నాలు ఉన్నాయి. కాబట్టి ఈ ధర్నాలు జయప్రదం చేయాలని చెప్పి సిఐటి కార్యకర్తలందరికీ నేను పిలిపిస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం సంవత్సరమైంది, ఎన్నికల్లో గెలిచి సంవత్సరమైంది.
రైటింగ్ మొత్తం ఒకటే ఉంటుంది ఎవరి వాళ్ళకి రాస్తారు.
సంవత్సరం కన్నా ముందు విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి చెప్పిన చంద్రబాబు నాయుడు ఈ సంవత్సర కాలంలోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ప్రజల మీద విద్యుత్ భారాలు వేశాడు. అట్లనే ఎన్నికల ముందు నారాలోకేష్ గారు ఏం చెప్పారు? స్మార్ట్ మీటర్లు మీ ఇంటికి బిగిస్తే తీసుకొచ్చి పగలగొట్టండి, మీ వెంట తెలుగుదేశం పార్టీ ఉంటుందని చెప్పి హామీ ఇచ్చాడు. కానీ అదే నారాలోకేష్ ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తుంటే నోరు మెదపకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము సిఐటియుగా కోరేది ఒకటే, ఈరోజు స్మార్ట్ మీటర్లకి వ్యతిరేకంగా జరిగే ఉద్యమంలో ప్రజలందరూ పాల్గొనాలి. అట్లాగే ఈరోజు ప్రభుత్వము సెకీ ఒప్పందం ఏదైతే ఉందో ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలి. ఆదానితో చేసుకునేటువంటి ఒప్పందాన్ని రద్దు చేయాలి. చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వం కానీ దమ్ముంటే ఏదైతే మన బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి రెండు వేల ఇరవై ఐదు విద్యుత్ చట్టం ఉందో ఆ చట్టాన్ని రద్దు చేసేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు ఐదో తేదీ ఎస్టేట్ లో ఉండేటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో ఉండేటువంటి సబ్ స్టేషన్ వద్ద ఈ ఐదు వార్డులు ఏదైతే శరీనగరు, కృష్ణానగరు, ముజఫర్ నగరు, చింతలముని, కల్లూరు ప్రాంత ప్రజలు అట్లే కార్మికులు అందరూ కలిసి కూడా మన ఎస్టేట్ లో ఉండేటువంటి సబ్ స్టేషన్ ముట్టడిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్మార్ట్ మీటర్లు మాకు వద్దు అనేటువంటి విధానాన్ని ప్రజలకు తెలియాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.